ఇగో నా కొడుకుది అయితే ఈరోజు బర్త్డే. ఇగో అందరం కలిసి అయితే కేక్ అయితే కట్ చేస్తున్నాం. ఎటువంటి సాయిదా? వామ్మో. Happy birthday to you, happy birthday to you. అది అది బర్త్డే కట్ చేయండి. హ్యాపీ బర్త్డే నాని. ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరుపుకోవాలని మేమైతే మనస్ఫూర్తి. మీరందరూ కూడా బ్లెస్సింగ్ ఇవ్వండి ఫ్రెండ్స్. అందరు పెట్టివా? నువ్వు పెట్టు నాన్న, అన్నకు పెట్టు. పెట్టు పెట్టు.
ఇన్సెట్ కావాలని వేసింది కాదు అది.
తీయని వీడియో తీయి.
బావ పోతారన్నది ఏది బావ?
ఆ! ఇంకా మా తమ్ముడు, మా లవ్లీ. ఇంగో ఇగో మా వదినమ్మ ప్రవళి కదా నరి.
మా వదినమ్మ.
మా వదిన.
అందరికి తెలుసు.
అగో అందరికి తెలుసు. ఎల్లురి నరి. అమ్మా ఏది అమ్మమ్మ? అమ్మ అందరం.
కోడలు. ఇగో మా వదినే.
దా.
కోడలు. ఇగో ఈ కోడలు, ఈ కోడలు కనబడలేదు.
ఇగో మన అడిపక్క. ఏం కాదు, మన అడిపక్క. ధైర్యం సార్.
కొంచెం కొంచెం అటు పెట్టు.
ఇగో మన అడిబిడ్డే మా అల్లుడు. ఇగో మా మన్వరాన్లు ఇద్దరు హాయ్ చెప్పరా.
పెడతారా మామయ్య? పెడతారా మీరు?
పెట్టు పెట్టు పెట్టని పెట్టినా నువ్వు పెట్టు.
ఇటు చూడు.
కోడాన్లకు నువ్వు పెడుతున్నావారా? జరుగురు ఇక మీరు.
నిద్రపోతున్నావుగా.
దా.
ఇగో మా అల్లుడు, మా బిడ్డే, చిన్నోళ్ళు ప్రవళిక, నరి. ఆ!
హ్యాపీ బర్త్డే అయింది.
ఏం కాదు తీరా, ఏమైతుంది?
ఏ గలీజ్గా పోయకు బావా.
నేను గలీజ్గా పూసినా నానే.
ఆడ సరదా కోసం కూర్చున్నావు కానీ మోం కడుక్కుంటే ఏమవుతుంది?
బా నువ్వు కూడా కొంచెం తీసుకోరా.
ఏముంది అదే మన కలరా?
అరే
కేక్ పెట్టండి సెవెన్
హ్యాపీ బర్త్డే.
కొంచెం అటు పెట్టుంది మమ్మీ గదులేస్తుందంట.
అంతలేడు.
ఏమైంది?
అంతలేడు.
ఇట్లా అని బాగా కనాలరా.
కేక్ పెట్టి పట్టుకో. హ్యాపీ బర్త్డే యశ్వంత్, బాగా చదువుకో.
మా గొంతు అయితే పోయింది.
నాకా గిఫ్ట్?
టాపర్ కూడా పెట్టు.
నాకేనా? Happy birthday.
పట్టుకో. Thank you.
మా అల్లుడు అయితే రాలేదు, బండికి పోయిండు, ఇంకా రాలే. ఇగో మా బిడ్డ అయితే తెలుసుగా మమత. దా సాయి అన్నది.
పుయ్యాన్ని పూసుకుని మొత్తం పూసి నాకు ఎక్కిరు.
ఏ నేను కేక్ వేసి హ్యాపీ బర్త్డే. ఆయన పెట్టాను.
ఇగో మా అల్లుడు, మా చిన్నాడి బిడ్డ కొడుకు చిన్న ఆయన. అమ్మో ఇంగో కృష్ణ తమ్ముడు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ముద్దుల అల్లుడు యశ్వంత్ బర్త్డే. ఈరోజు అయితే ఇక అందరైతే బర్త్డే విశేష అయితే చెప్పండి. అల్లుడు జన్మదిన శుభాకాంక్షలు. పట్టుకో అల్లుడు, పట్టుకో అల్లుడు.
ఏం బండి తీసుకున్నానా?
పక్కకు పెట్టు, అదే ముక్క అందరు పెడతారు.
ఓకేనా ఫ్రెండ్స్?
బండి
మనీ
ఫ్రెండ్స్, ఇగో నా పెద్ద కొడుకు, రెండో కొడుకు, ఇగో నాకు ఎంతమంది నలుగురు కొడుకులు.
బాగా పోతుంది.
ఆగు
గిట్ల డాడీ కాడ నిలబడి మంచిగా తీయాలి, ఇద్దరి మధ్య నిలబడు.
బండి, నువ్వు కూడా రారా ఫోటో దింపిన. ఇంగో నలుగురు కొడుకులు నాకైతే, మీరు నమ్మినా నమ్మపోయినా నిజం ఇది మాత్రం.
తర్వాత మేము దిగిన తర్వాత
చూడండి ఫ్రెండ్స్, ఇంకో మా బిడ్డలు అయితే ఇంకానైతే రాలేదు, కానీ అనుకోకుండా అయితే ఇగో సెలబ్రేషన్ చేసిర్రు అనమాట. నా కొడుకులు మా బిడ్డ ఇట్లా కలిసి ఈడ సెలబ్రేషన్ చేసిర్రు ఈరోజు వచ్చేసి అయితే. ఎందుకంటే నేను చేస్తా అనుకోలే, మామూలుగా కాలేజీకి వచ్చి కేక్ కట్ చేపించి పోతా అనుకున్నా. ఇగో ఈ లీడ వంట ప్రోగ్రామ్ ఇదంతా చేసేసి ఇంకో మా మచ్చి కేక్ గిట్లా తీసుకొచ్చిన, వీడికే తీసుకురా కాలేజీలో కట్ చేయొద్దంటే వీళ్ళు ఏర్పాటు చేసిర్రు అనమాట. నా కొడుకులు నా బిడ్డలు కలిసి ఈరోజు బర్త్డే ఏర్పాటు చేసిర్రు. ఓకేనా? ఇంకా కొంతమంది మిస్ అయ్యారు, కానీ ఏం చేస్తాం, రాలేదన్నమాట అందుకని.
మనం మాట్లాడుతూ చదువుకుంటే ఒకసారి చూడు.
మీ అందరికి తెలుసు మా తమ్ముడు, మా అల్లుడు, మా లవ్లీ, మా కోడలు.
హాయ్ అందరికి.
ఓకేనా? మీ అందరికీ తెలుసు కానీ
మా అల్లునికి అయితే అందరూ జర
బర్త్డే విషయం చెప్పండి.
మావాడు కూడా మర్చిపోయిండు మొత్తానికి, అందరిని చూసేసరికి మర్చిపోయిండు అనమాట అంతే. కాకపోతే మీ అందరికీ తెలుసు మా తమ్ముడు అయితే.
బర్త్డే విశేషం అయితే తొందరగా చెప్పండి.
ఓకేనా? మా తమ్ముడు మా ఇద్దరు అన్నలు ఇట్లా ఇంకా రాలే, అంటే ఇది అనుకోకుండా అయింది కాబట్టి ఇక్కడ సెలబ్రేషన్ అయితే అయిపోయింది.
యశ్గాన్ పెళ్ళికి వస్తారులే అందరు. ఇటు చూడు.
బాయ్ అందరు.
నీ పెళ్ళి కాదు మా పెళ్ళి అవుతుందా? ఇటు చూడు యశ్. అందరు ఇటు చూడు.
నువ్వు ఎన్నడు తీస్తావు? ఇటు చూడు, ఇటు.
మన్వరాన్లు చెప్పుర్రి, అన్వికలు సాత్వికలు
దొంగ లంగా, దొంగ లంగా చెప్పు, దొంగ లంగా,
ఇటు చూడు రీగా.
వీళ్ళిద్దరు అయితే.
దొంగ లంగాలు.
ఇంకోటి మీకు స్పెషల్గా చెప్పాల్సింది ఏం చెప్పనా, నేనే కాలు కడిగిన మా అల్లుంది.
అయ్యే.
మీకు తెలియదు కదా, అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు, అందుకే చెప్తున్నా. ఇగో నేను కాలు కడిగిన వీళ్ళిద్దరు అయితే కడుగుతా నష్టమేం లేదు, కానీ కడిగినందుకైతే ధర్మాత్కుడు మా అల్లుడు మాత్రం మంచోడు.
బా.
ఇగో మన్వరాళ్ళు ఇద్దరు, ఇంకేంది ఇంకా అంతకన్నా ఎక్కువ ఏం కావాలి, ఇంకా మాకు కాలు కడిగినందుకు ఇది చాలు ఇంక ఇక. ఓకేనా మరి? చూడండి ఫ్రెండ్స్, మా వదినమ్మ బోడుప్పల చూసిరా అంటే ఎవరైనా ఈమె ఎవరు అంటే మా దగ్గరికి వచ్చిన వాళ్ళు అట్లా అన్నారు, అయ్యో సాయిబాబా గుళ్ళు ఉంటుంది లక్ష్మీవే అంటుంటారు నా దగ్గరికి వచ్చి. మళ్ళీ నాకు ఈమె గురించి నాకే చెప్తారు, మా వదిన గురించి వచ్చి, ఆమె మీ వదినేనా సొంతం వదినేనా కిరాయికను సొంతమా?
నువ్వు ఎట్లా అనుకుంటే అట్లా.
మా
కిరాయి అనుకుంటే కిరాయి, సొంతం అనుకుంటే సొంతం.
మా వదిన సొంతం వదినే, ఇప్పటికి ఎన్నోసార్లు చెప్పినా, కానీ మీరు అందరూ వచ్చి అడుగుతుంటే నాకు అదే అనిపిస్తుంది, అట్లా అడుగుతారు ఏంది అని. కానీ మా వదిన మా సొంతం వదినే, మా బిడ్డని ఇచ్చినాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో మా అమ్మ ఎక్కువ శాతం వీడియోలో రాదు, భయపడుతుంది మా అమ్మ రావడానికి అయితే. ఇగో మా అమ్మ, మా నడిపక్క. ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే సరే ఇసుంతరా వదిన, ఏ రారి అమ్మ ఇసుంతరా. ఏ యశ్వంత్ ఇట్లా ఒకసారి.
వదిన గారు.
ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.